పెద్దలు దొడ్డి కొమరయ్య గారు అలాగే కొల్లూరు మల్లప్ప గారు పుట్టిన వంశం, అలాంటి వంశంలో పుట్టిన ఇంతమంది సోదరులు సంతోషం. ఎందుకంటే ఆనాటి కాలంలోనే సాయుధ పోరాటం చేసి వెనకబడ్డ జాతులకి ఒక స్ఫూర్తిగా నిలబడ్డ దొడ్డి కొమరయ్య గారు కానియొచ్చు, ఈరోజు గాంధీ భవన్ కి పునాదిగా భావిస్తున్న పెద్దలు మల్లప్ప గారు కావచ్చు, అలాంటి వంశంలో పుట్టి కూడా కురువల ఐక్యత వర్ధిల్లాలి అని చాలా మంది పెద్దలు వేదిక మీద అంటున్నారు. కానీ ఐక్యత వర్ధిల్లుతుంది అని నేను అనుకోవట్లేదు. ఇంకా మన్నించాలి ఇక్కడికి వచ్చి ఈ మాట మాట్లాడినందుకు. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా కురువలకి ఎక్కడ కూడా స్థానం కల్పించలేదు, ఒక్క congress పార్టీ వదిలిపెడితే. కానీ అలాంటి పార్టీ ఈరోజు గాంధీ భవన్ లో మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే ఈ జనం అంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంత లేనా ఇరవై ముప్పై వేల జనాభా కురువ కులాలు ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. కానీ ఎక్కడ ఐక్యత లోపిస్తుంది అన్నది ఒక్కసారి మనం ఆత్మవంచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ రోజు కేవలం వేదిక మీద మైక్ చేతిలో ఉన్నంత వరకే కురువ ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి అనుకుంటే, ఐక్యత వర్ధిల్లుతాయి అనుకుంటే ఇదే విధంగా వెనకబోతాం తప్ప ఎన్నటికీ ముందుకు రామనేది ఒక్కసారి ఆలోచించాలి. మా సోదరులకి చాలా మందికి కోపం రావచ్చు నేను మాట్లాడే మాటలకి, కానీ పెద్దలు గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆనాటి పిసిసి, ఇప్పుడు కూడా పిసిసి అయినా కూడా ఎవ్వరూ అవకాశం ఇవ్వకపోయినప్పుడు నాకు ఇటు మా సోదరుడు ఐలన్న గారికి కురువలకి ఎక్కువ జనాభా ఉంది, ఖచ్చితంగా యాభై లక్షలు ఏమో కానన్నా నలభై లక్షలు అయితే కురువ యాదవులు కలిపి ఉన్నారన్న సంగతి నాకు తెలుసు. మరి అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ ఫిగర్ నాకు తెలియదు. అలాంటి సమయంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశం ఐలన్న గారు ఆయన నెరవేర్చుకుంటూ ఎమ్మెల్యేగా అయిండు. మరి నేనెందుకు లోపించిన అన్నదానికి ఒక్కసారి నేను కూడా చాలా సార్లు క్వశ్చన్ చేసుకున్నా. ఆయన ఎంతో మందిని కాదని, ఒక బంగ్లా అంటే ఒక అనాదిగా వస్తున్న రాజకీయ నాయకుల్ని కాదని ఎదిరించి నాకు ఇచ్చిన అవకాశాన్ని కోల్పోయినా అంటే ఖచ్చితంగా నా కులానికి సంబంధించిన వాళ్ళే నన్ను వెనక్కి లాగిండ్రు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కేవలం అన్న అదే చెప్పిన అన్న బంగ్లాలకి మన ఎత్తులు బంగ్లాలకి వ్యతిరేకంగా ఈరోజు ప్రతి నోట తెలుసు అన్న, అది ఎవరి అంటే ఎవరి రాజకీయ దురుద్దేశంతో నేను ఓడిపోయినా అన్న సంగతి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అందరికీ తెలిసినప్పటికీ మన లోపం కూడా ఉందన్న. ఖచ్చితంగా బీసీల జనాభా తొంభై శాతం ఉంది ఒక గద్వాల్లోనే. అక్కడ మరి ఏ కళ్ళు మూసుకొని ఓట్లు వేసుకున్నా కూడా ఒక బీసీ బిడ్డ గెలవాల్సిన అవసరం ఉంది. ఓడిపోయింది అంటే కొంతమంది కుట్రలు కావచ్చు, మనలో మనకి ఉన్న ఈర్ష్య అనొచ్చు. ఎందుకంటే నాలుగు అడుగులు ముందు వేస్తే ఎనిమిది అడుగులు ముందుకు వేసే తత్వం మనలో ఇంకా ఉంది. ఐక్యత రాలే మనకి. కేవలం మైకులు పట్టుకున్నప్పుడు మాత్రమే ఐక్యత ఐక్యత అంటే మాత్రం ఇక రాబోయే కాలంకి ఇక్కడ ఉన్న ఈ జనాభా కూడా మనకు కనబడదు.
కనబడదు. సరే, ఈ రోజు నేను బాధతో మాట్లాడుతున్నాను మీరు అనుకుంటున్నారు. పెద్దలు మన మీద ఇచ్చిన గౌరవానికి, మనకిచ్చిన అవకాశానికి నెరవేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్ లో ప్రతి నియోజకవర్గంలో పార్టీలకి అతీతంగా మన కులం ఓట్లు అన్ని కూడా ఖచ్చితంగా congress కి పార్టీకి పడాల్సిన అవసరం ఉంది. ఎందుకు సరేనా? ఈ రోజు అన్న మాటలకి కొంచెం వచ్చింది, నేను మళ్ళొక్కసారి ఇస్తానా. ఆ రోజు మాత్రమే మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది, రాకుండా ఉండదు. దానికి ఒక పునాది కావాలి. బహుశా నా ఓటమే ఈ రోజు కురువ కురువ కులానికి పునాదులు అవుతాయని ఆశిస్తూ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.